Hi friends, welcome back to Sravanthi Shetty designs. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు పీకో మిషన్ పీకో మిషన్ కాకుండా మామూలు మిషన్ పైన చీరకి ఫాల్ ఎలా వేయాలో పూర్తి వివరాలతో చూపిస్తాను. కాబట్టి మీరు వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది బెంగాలీ కాటన్ శారీ ఫ్రెండ్స్, అందుకనే నేను ఈ మిషన్ పైన స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే పీకో మిషన్ పైన మనం స్టిచ్ చేస్తే ఇది అనేది హోల్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి. ఫ్రెండ్స్, మనము ఫస్ట్ ఫాల్ని ఫోల్డింగ్తోనే మంచిగా నీళ్ళలో నానబెట్టి ఒక టూ అవర్స్ ఉంచిన తర్వాత దాన్ని ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఐరన్ చేసుకొని ఇలా స్టార్ట్ చేయాలి. చీర స్టార్టింగ్కి ఒక బెత్తడు ఈజీ మెథడ్లో చూపిస్తాను చూడండి. ఇలా ఒక జాన ఈ బెత్తడంతా వదిలేసి మనము ఈ ఫాల్కి చివర ఉంటుంది కదా, ఇలా ఇలా చివర కినారా హోల్స్ వస్తాయా, ఆ హోల్స్ వచ్చేది ఈ చీరకి కూడా ఇలా హోల్స్ వస్తాయి కదా, అలా హోల్స్ వచ్చే దగ్గర ఇలా పెట్టుకొని మనము ఫాల్ కుట్టుకోవాలి. ఫాల్ కుట్టేటప్పుడు చివరికి ఇలా ఫోల్డింగ్ చేసేసి మనము ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనము ఈ మిషన్కి మనం నీకు చూపిస్తాను చూడండి. ఈ మిషన్ వీడియో లెంత్ అవుతుంది అనేసి నేను స్టార్టింగ్ కొంచెం ఫాల్ స్టిచ్ చేశాను, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ మనం ఫాల్ కుట్టేటప్పుడు ఇక్కడ మధ్యలో ఇట్లా ఫినిట్ పెట్టాను కదా, కొంచెం ఫోల్డింగ్ చేసి అలా ఫినిట్ పెట్టడం వల్ల మనకు ఫాల్ అనేది లాస్ట్ వరకు మనకి ముడతలు లేకుండా నీట్గా వస్తుంది చూడండి. ఇది ఇలా సెట్ చేసుకుంటూ మళ్ళీ ఫినిట్ పెడ ఇది ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా కొంచెం ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నట్టు. ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడం వల్ల మనకు ముడతలు అనేటివి అసలు రావు చూడండి. మనము పీకో మిషన్ పైన వేస్తే ఫాల్ బాగా వస్తుంది, లేకపోతే రాదు అని మాత్రం అనుకోవద్దండి. ఈ మిషన్ పైన కూడా మనము నీట్గా సర్దుకుంటూ కరెక్ట్గా కుట్టితే ఈ ఫాల్ కూడా నీట్గా వస్తుంది చూడండి. లాస్ట్ వరకు కూడా నేను ఈ మిషన్ పైనే ఫాల్ కుట్టి లాస్ట్ ఫినిషింగ్ ఎలా వచ్చిందో కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ కాటన్ శారీస్ పీకో మిషన్ పైన కుడితే కొంచెం హోల్స్ పడే ఛాన్సెస్ ఉన్నాయండి, అందుకనే నేను ఈ మిషన్ పైన ఇలా కుట్టేస్తున్నాను. లాస్ట్కి ఇట్లా చేయండి చూడండి. ఇప్పుడు కిందకి మొత్తం అయిపోయింది కదా, ఫాల్ వచ్చేసి మనకు ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. పైకి కుట్టేటప్పుడు మనము చీరని ఇలా ఇలా ఉందా, దీన్ని ఇలా పెట్టేసుకొని ఫస్ట్ మనం ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకోవాలి. పైకి కూడా నేను మిషన్ పైనే చూపిస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా కుట్టుకోవచ్చు, లేకపోతే హ్యాండ్తో కూడా కుట్టుకోవచ్చు. మీకు ఈజీగా ఉంటుందనేసి ఈ వీడియో చూపిద్దామని. చూడండి, ఇది ఉందా, మనం ఈ యాంగిల్లో పట్టుకోవాలి. ఈ యాంగిల్లో పట్టుకొని ఇలా స్టిచ్ చేస్తే మనకి ముడత అనేది అసలే రాదు, ఫాల్ నీట్గా కనిపిస్తుంది. తొందరపడి గబగబా గబగబా కుట్టేసి అది ముడతలు వచ్చిందని టెన్షన్ పడకండి. ఇలా నీట్గా సదురుకుంటూ చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ ఫినిట్ పెట్టాం కదా, మనకు ఇది ఎక్స్ట్రా అయింది అన్నప్పుడు మాత్రమే ఇటు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక్కొక్క ఒక్కొక్కసారి మనకు అది సరిపోతుందండి, అది చూసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా చూసుకోండి, ఫాల్ నీట్గా వస్తుందా, మనకు కుచ్చు కుచ్చు వస్తుందా అనేది తెలుస్తుంది. నీట్గా వస్తుంది కదా, చూద్దాము. అలానే కుట్టండి. ఈ యాంగిల్లో పట్టుకున్న ఒక హ్యాండ్ వెనుకకి ఒక హ్యాండ్ ముందుకు ఇట్లా పట్టుకొని మనం కుడితే మాత్రం ఫాల్ నీట్గా వస్తుందండి. ఫినిషింగ్ మనకి ఈజీ మెథడ్లో అయిపోతుంది, నీట్గా కనబడుతుంది. చూడండి, ఇక్కడ కూడా ఫినిట్ వచ్చింది కదా, కొంచెమే తక్కువ వచ్చేసింది. నేను దీనికి సెట్ చేసుకొని దీనికి సరిపడేంత ఉంచేసుకొని ఇలా కుట్టుకుంటున్నాను. చూడండి, కొంచెం కష్టంగా ఉంటుంది ఇది. ఇలా పైనకి మిషన్ పైన వేస్తే కుచ్చులు వస్తుందేమో అని భయపడతారు, కానీ స్లోగా వేసుకుంటే కుచ్చులు ఏమి రావండి, నీట్గా వస్తుంది. ఈ ఫాల్ కూడా పీకో చేస్తే ఎలా ఉంటుందో ఇది కూడా మనకు అలానే కనిపిస్తుంది, పీకో కన్నా నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఈజీ మెథడ్ అండి ఇది. మనం ఫాల్ పిండేటప్పుడే మనకు ముడతలు వచ్చేదా రాదా తెలిసిపోతుంది. ఇష్టం వచ్చినట్టు నలిపి ఉతికి ఆరేయొద్దు ఫాల్ని. అదే ఫోల్డింగ్ ఎలా ఉంటుందో అలానే నానబెట్టుకొని దాన్ని అలానే ఆరబెట్టి ఐరన్ చేసిన తర్వాతనే ఫాల్ కుట్టండి, అప్పుడు మాత్రం నీట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. చూడండి, ఫైనల్కి వచ్చేసింది మనకు, లాస్ట్కి వచ్చేసింది. లాస్ట్కి వచ్చేసిన తర్వాత మనం ఇక్కడ కొంచెం జాగ్రత్తగా కుచ్చు రాకుండా చూసుకోవాలి.
సూదిని ఇలా దింపేసి ఈ టర్నింగ్ దగ్గర నుండి మన సైడ్ ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఇలా లాస్ట్కి ఇలా కుట్టేసేసుకుంటే మనకు ఫాల్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి, లాస్ట్ నుండి చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫాల్ అనేది కనిపిస్తుందా మీకు? చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు ఫాల్ వేసినట్టు కూడా కనిపించట్లేదు, అసలు కుట్టు కూడా కనిపించట్లేదు కదా మనకు. చూడండి, పీకో మిషన్ లేని వారి కోసం చూపిస్తున్నానండి ఇది. ఇలా కుట్టుకుంటే మీకు ఆ మిషన్ లేకున్నా సరే అడ్జస్ట్ అయిపోతుంది. చూడండి, నీట్గా వచ్చేసింది కదా. చూడండి, బ్యాక్ ఫ్రంట్ ఎలా చేసినా నీట్గా వచ్చేసింది. Thank you for watching.